ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న two K media.
గుర్తు గుర్తుంచుకో, కమలం గుర్తుంచుకో అంటే పద్దెనిమిదవ డివిజన్ పరిధిలో ఉన్నాము. ఈ పద్దెనిమిదవ డివిజన్ లో కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మారబోయిన సుకేష్ గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. వారి ప్రచార శైలి ఏ విధంగా ఉంది, దాంతోపాటు ఇక్కడ ఆ బీజేపీకి ఏ విధంగా ఆదరణ లభిస్తుందో ప్రజల నుంచి వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, ఎలా ఉంది ప్రచార శైలి?
నమస్తే సార్. ప్రచార శైలి బాగా సంతోషంగా పడుతున్నారు. బీజేపీ నుంచి అవకాశం వచ్చినందుకు అందరూ సంతోషపడుతున్నారు. ప్రజలందరూ కూడా మంచి ఆశీర్వాదం కల్పిస్తున్నారు. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిరు, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసిరు, ఈసారి బీజేపీకి కూడా అవకాశం ఇవ్వాలని ప్రజలందరిలో కూడా మంచి స్పందన కనిపిస్తున్నది. మేము వాడవాడ గడప గడప తిరిగి మరీ మరీ ప్రజలందరూ కూడా చూసి వాడి వార్డు సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఎట్లాంటి పరిస్థితులు కల్పించాలి, ఏం సంగతిని రాసుకొని అవన్నీ కూడా మేము నెరవేరుస్తామని హామీలు ఇస్తున్నాము.
మేడం, ఇక్కడ మీ బీజేపీ పార్టీ నుంచి మీ మేనిఫెస్టో ఏముంది, ప్రజలకు ఏమి హామీలు ఇస్తున్నారు?
ఉచిత విద్య, ఉచిత వైద్యము, రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, వాటర్ సఫిషియెంట్ గా నడవాలి, రోజు వీధి లైట్లు, మా ఎజెండా అది బీజేపీ.
మీరు ఒక మహిళా అభ్యర్థిగా ఉన్నారు, ఈ రాజకీయాలకు రావడానికి ప్రేరణ ఎలా కలిగింది అంటారు మీకు?
నాకు ప్రజలే, నాకు ప్రజల ద్వారానే ఉండాలని, ప్రజల ఎమ్మటే ఉండాలని, మాకు ఏ ప్రజాసేవకై అంకితమై ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ప్రజలకు మమేకమై ప్రజలతోటే ఉండాలనే దానితోటి మేము రాజకీయంలోకి జరిగింది.
ఈ కాలనీలో అంటే ఇక్కడ ఇప్పుడు ఏదైతే దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరాలు కావచ్చు, శుభ్రత కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, కరెంటు విషయాల్లో మీ చొరవ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి అభివృద్ధి పనులకు మీరు హామీ ఇచ్చుకుంటూ పోతున్నారు?
డ్రైనేజీ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఫస్ట్ డ్రైనేజీ పెట్టిండ్రు, తర్వాత అన్ని తోమేసిర్రు, మళ్ళీ మళ్ళీ అవన్నీ కూడా గుంతలు గుంతలుగా ఏర్పడ్డాయి. ఎవరెప్పుడు ఎక్కడ పడతారో కూడా తెలియని పరిస్థితి మా వార్డుల. అవన్నీ కూడా రోడ్లు మంచిగా చేసి అందరికి మంచి అవకాశం కల్పించాలనే దానితోటే, ఆ ఎజెండాతోటే మేము బీజేపీ పార్టీ నుంచి ముందరికి వచ్చినాం. దొంగల బీభత్సం కూడా లే అంతగానో లేదు, ఉన్నా కానీ సీసీ కెమెరాలు పెట్టించే అవకాశం కూడా ఉంది. మేము చేపిస్తాం, ఆ అవకాశం కూడా పరిశీలిస్తాం.
ఒక సాటి మహిళగా మీరు మహిళా లోకానికి రాజకీయాల వైపు మళ్ళడానికి మీరేం సందేశం ఇస్తారు, సూచన చేస్తారు మహిళలకు? ప్రధానంగా
ప్రధానంగా మహిళలకి మంచి అవకాశం మహిళలతోటే సాధ్యమవుతుంది, ఏది చేసినా మహిళలతోటే సాధ్యమవుతుంది. నాలాగా అందరు కూడా మా వార్డు మహిళలందరూ కూడా మంచి ఏకీభవిస్తున్నారు. మాతో పాటు వాళ్ళు కూడా ముందంజలో ఉండి మాతో పాటు వాళ్ళు కూడా అక్క మీరు మంచిగా ముందుకొచ్చారు, మీరు మీతో పాటు మేము కూడా వెనక ఉండి మీకు కూడా సాయం చేస్తాం అక్క, మీరు గెలవాలి ఈసారి, మా వార్డుల సమస్యలను పరిష్కరించాలి, మీరు మంచి ఉద్దేశంతో వచ్చిరక్క అని మాకు మంచి స్వాగతం పలుకుతున్నారు మా వార్డు మహిళలు.
ప్రధానంగా మీరు రేపు అంటే అవకాశం వస్తే మీకు ప్రధాన సమస్యలపై మీ పోరాటం ఏ విధంగా ఉండబోతుంది, మీరు ఏ పనులు చేయాలని మీ కార్యాచరణలో పెట్టుకున్నారు?
మేము వార్డు సమస్యలు, వాటరు, విద్యుత్, డ్రైనేజీ, వీధి దీపాలు ఇవన్నీ కూడా ఆ ప్రత్యేక పింఛన్లు, మళ్ళా ఇందిరమ్మ ఇళ్లలో సగం మోడీజీయే మూడు లక్షల రూపాయలు మోడీజీగా పంపుతున్నారు, రెండు రెండు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అనేవి.
వీధి దీపాలు.
అవన్నీ కూడా మేము నెరవేర్చి వాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించి, రేషన్ కార్డులకు లేని వాళ్ళకు రేషన్ కార్డు కల్పించి, పింఛన్ రాని వాళ్ళకు పింఛన్ కూడా ఇప్పిస్తామని మనం చేస్తున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది, దాంతోపాటు గతంలో పాలించిన బీఆర్ఎస్ పార్టీ మేమే అభివృద్ధి చేసిన వాళ్ళు అంటున్నారు, కాంగ్రెస్ తోటే అభివృద్ధి సాధ్యమని కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. మీరు బీజేపీ, మీరు ప్రతిపక్షంగా హోదాలు ఉన్నారు, మరి మీకు ఎలా సాధ్యమైతే అంటుంది ఈ అభివృద్ధి విషయంలో?
Central government central government funds అన్ని తెచ్చి కూడా మేము మాకు అవకాశం ఉంది. ఏవి రావాలన్నా రాష్ట్ర ప్రభుత్వానికి రావాలన్నా సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ fund వస్తేనే రాష్ట్ర ప్రభుత్వం సాధ్యమవుతుంది. అందుకే సెంట్రల్ ఫండ్ తెచ్చి అన్ని కూడా సమస్యలన్నీ పరిష్కరిస్తాం. రోడ్డు సమస్యలు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ఇవన్నీ చేసే కూడా సెంట్రల్ గవర్నమెంటే, స్టేట్తో ఏం లేదు.
ఇప్పుడు ఇచ్చే రేషన్ కూడా సొంత, ఇప్పుడు ఇచ్చేది కూడా సొంత
రేషన్ బియ్యం కూడా మన అంగన్వాడీ టీచర్ల ఇది కూడా అన్ని కూడా మన సెంట్రల్ గవర్నమెంట్.
సొంత.
ఇక్కడ పద్దెనిమిదవ డివిజన్ నుంచి పోటీ చేసినటువంటి బీజేపీ పార్టీ అభ్యర్థి మారబోయిన సుకేశిని గారు ఈ డివిజన్ సమస్యలను నాకు పూర్తి అవగాహన ఉంది, ఇక్కడ ప్రజా సమస్యలపై నాకు పూర్తి అవగాహన ఉంది, ఆ సమస్యల పరిష్కారానికి నేను ఎప్పుడు ఎల్లవేళ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాను. ఈ రోజు గతంలో ఇది మున్సిపాలిటీగా ఉండే ఇప్పుడు నగర కార్పొరేషన్ ఏర్పడ్డది. ఏర్పడ్డా కూడా కేంద్ర నిధులే అధికంగా ఉంటాయి, కేంద్ర నిధుల ద్వారానే అభివృద్ధి సాధ్యమైద్ది. ఇక్కడ రాష్ట్ర పార్టీలతో ఏటితోటి కూడా కాదు, మా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ కూడా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీకు అధికారం పక్షమా ప్రతిపక్షం అని కాదు, ఏదైతే ఇక్కడ అభ్యర్థి ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం నిత్యం పాటుపడుతూ ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు ఇప్పించే చొరవ చూపడంలో నేను ఒక మహిళగా మహిళా లోకానికి భరోసా ఇస్తూ అందరికీ అందుబాటులో ఉంటానని కూడా ఆమె గంటాపథంగా చెప్తున్నది. చూస్తూనే ఉండండి మీ two K media.